ఆంధ్రప్రదేశ్లోని కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో కొత్తగా రెండు ఎయిర్పోర్ట్ ప్రతిపాదనలను తెర మీదకు తీసుకొచ్చింది. ఇప్పటికే రాజధాని అమరావతితో పాటు శ్రీకాకుళంలో కూడా గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్స్ను అభివృద్ధి చేయాలని నిర్ణయించిన సంగతి తెలిసిందే. ఇప్పుడు కొత్తగా Ongole తో పాటు నాగార్జున సాగర్లో కూడా విమానాశ్రయాలను అభివృద్ధి చేయాలని ప్రతిపాదించారు. దీనికి సంబంధించి సాంకేతిక, ఆర్థిక సాధ్యాసాధ్యాల నివేదిక తయారు చేయడం కోసం కన్సల్టెంట్లు ఆహ్వానిస్తూ Andhra Pradesh airports development corporation R F P జారీ చేసింది. ఈ టెక్నికల్ ఎకనామిక్ ఫీజిబిలిటీ రిపోర్ట్ తయారు చేయడానికి ఆసక్తి ఉన్న సంస్థలు తమ ప్రతిపాదనలను జూలై ఇరవై తొమ్మిది నాటికి సమర్పించాలని అందులో కోరారు. దీంతో రాష్ట్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో కొత్తగా నాలుగు విమానాశ్రయాలను అభివృద్ధి చేయాలని తలపెట్టినట్లయిందని చెప్పొచ్చు. అమరావతిలో గ్రీన్ఫీల్డ్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్, శ్రీకాకుళంలో గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్, ఇప్పుడు కొత్తగా Ongole నాగార్జున సాగర్లో కూడా ఎయిర్పోర్ట్ ప్రతిపాదనను తెర మీదకి తీసుకొచ్చారు. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లోని వైజాగ్ సమీపంలో Bhogapuram international greenfield airport సిద్ధమవుతున్న విషయం తెలిసిందే. ఇది వచ్చే ఏడాది జూన్ నాటికి అందుబాటులోకి రానుంది. దీనికి సంబంధించిన పనులు ప్రస్తుతం చకచక ముందుకు సాగుతున్నాయి. మరోవైపు రాజధాని అమరావతిలో గ్రీన్ఫీల్డ్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కోసమని ప్రభుత్వం కొత్తగా ల్యాండ్ పూలింగ్కు శ్రీకారం చుట్టిన సంగతి తెలిసిందే. గ్రీన్ఫీల్డ్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కోసమే ఐదు వేల ఎకరాలు కేటాయించబోతున్నట్లు మంత్రి నారాయణ పదే పదే చెప్తూ వస్తున్నారు. ఫస్ట్ టర్మ్లో కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇలాగే రాష్ట్రంలోని ప్రతి జిల్లాలో ఒక ఎయిర్పోర్ట్ను అభివృద్ధి చేస్తామని ప్రకటించారు. కానీ ఇది పెద్దగా వాస్తవ రూపం దాల్చలేదు. ఇప్పుడు కొత్తగా చంద్రబాబు నాయుడు సర్కార్ పలు కొత్త విమానాశ్రయ ప్రతిపాదనలను తీసుకొస్తుంది. ఇక్కడ మరో కీలక విషయం ఏమిటంటే, రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఫస్ట్ టర్మ్లో కేంద్రంలో పౌర విమానయాన శాఖ మంత్రిగా టీడీపీకి చెందిన అశోక్ గజపతి రాజు ఉంటే, ప్రస్తుతం టీడీపీకి చెందిన ఏ రామ్మోహన్ నాయుడే పౌర విమానయాన శాఖ మంత్రిగా ఉన్నారు. మరి మిగిలిన ఈ నాలుగేళ్ల కాలంలో చంద్రబాబు నాయుడు కొత్తగా ఎన్ని విమానాశ్రయ ప్రతిపాదనలను పట్టాలెక్కిస్తారో వేచి చూడాల్సిందే. Please subscribe T G T V.